సాముద్రిక శాస్త్రంలో పుట్టుమచ్చల గురించి సవివరంగా వివరించారు. శరీరంపై ఉండే పుట్టుమచ్చలు మన భవిష్యత్తును, వ్యక్తిత్వాన్ని, మానసిక స్థితిని అంచనా వేయడంలో సహాయపడతాయి. శరీరంపై పుట్టుమచ్చల ఆధారంగా ఒక వ్యక్తి వ్యక్తిత్వాన్ని తెలుసుకోవచ్చు. ఈరోజు మనం మోకాలిపై పుట్టుమచ్చ ఉంటే ఏమవుతుందో తెలుసుకుందాం. మోకాలుపై పుట్టుమచ్చ ఉన్నవారు ఎల్లప్పుడూ కొత్త ప్రదేశాలను, కొత్త సంస్కృతుల గురించి తెలుసుకోవడానికి ఆసక్తిని కలిగి ఉంటారు. ఎల్లప్పుడూ కొత్త విషయాలు నేర్చుకునేందుకు ప్రయత్నిస్తారు. విభిన్న సంస్కృతులను, ఆచారాలను తెలుసుకోవడానికి ఆసక్తిగా ఉంటారు. కుడి మోకాలుపై పుట్టుమచ్చ ఉంటే అలాంటి వారు ఆచరణాత్మకంగా కష్టపడి పనిచేసే స్వభావాన్ని కలిగి ఉంటారు. చేస్తున్న పనికి పూర్తి బాధ్యత తీసుకుంటారు. కుడి మోకాలుపై కనుక పుట్టుమచ్చ ఉంటే వ్యవస్థీకృత పద్ధతిలో పనిచేయడాన్ని నమ్ముతారు. అంతేకాదు, కెరీర్లో మరింత విజయం సాధించడానికి ప్రయత్నిస్తారు. మంచి స్నేహితులుగా ఉండడమే కాకుండా సంబంధాన్ని కొనసాగించడానికి కూడా ప్రయత్నిస్తారు. కొన్ని సందర్భాల్లో కుడి మోకాలుపై పుట్టుమచ్చ ఉన్న వ్యక్తులు కఠినమైన స్వభావాన్ని కలిగి ఉండడమే కాకుండా ఎటువంటి దురాశకు కూడా లొంగరు. అదే ఎడమ కాలిపై పుట్టుమచ్చ ఉంటే ఆ వ్యక్తి దృఢ సంకల్ప శక్తికి ప్రతీకగా చెబుతారు. ఎలాంటి సమస్యలు ఎదురైనా సరే భయపడరు. దృఢ సంకల్పంతో పనిచేసి లక్ష్యాన్ని సాధిస్తారు. స్వభావరీత్యా వీరు శృంగారభరితంగా ఉంటారు. ప్రేమను వ్యక్తపరచాలనే కోరికను కలిగి ఉంటారు. భాగస్వామిని ప్రేమిస్తారు.